Hi friends, welcome to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ సబ్జా వడలండి. నేను ఆల్రెడీ బెల్లం పగల కొట్టుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని స్టవ్ వెలిగించి బెల్లము అందులో వేసి మనము కరగనివ్వాలి అండి. గెరటి తీసుకొని కలుపుతూ ఉండాలి. సింపుల్గా చేస్తున్నానండి నేను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలా పగలగొట్టిన బెల్లం తీసుకొని అందులో వాటర్ తగిన మనకు కావాల్సిన వాటర్ వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని మనకు బెల్లము మొత్తం కరిగిపోతే సరిపోతుంది. అలా కలుపుతూ ఉంటూ ఉంటే మనకు బెల్లము అనేది ఆల్మోస్ట్ కొంచెం కరుగుతూ ఉంటుంది. మనకు ఇందులో ఎటువంటి పాకం అవసరం లేదండి, మనకు ఓన్లీ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్రెడీ నేను పిండి తయారు చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎంత కావాలంటే మీరు అంత తీసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. నేను మళ్ళీ చూస్తున్నాను స్టవ్ మీద అక్కడ బెల్లం కరిగిందా లేదని చూస్తున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో మీకు కావాలంటే మీరు కొబ్బరి పౌడర్ వేసుకోవచ్చు, యాలకుల పౌడర్ వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయలేదు ఫ్రెండ్స్, సింపుల్గా చేస్తున్నాను. ఒక కప్పు కాకుండా ఇంకో సగం కప్పు ఎక్స్ట్రా వేసుకున్నాను, ఇంట్లో వాళ్ళు తింటారని చెప్పి. మీకు నచ్చినంత మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది తీసుకొని నేను వాటర్ అనేది అందులో ఒక కప్పులో వేసి కొంచెం చల్లగా అయిన తర్వాత అప్పుడు నేను మిక్స్ చేస్తున్నాను అనమాట. మనము చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. దానికి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత వాటర్ మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవి పల్లెటూరులో బాగా తెలుసు, కొంతమందికి ఇవి ఏంటియో తెలియదు ఫ్రెండ్స్. పల్లెటూరులో అయితే మంచిగా చేసుకొని తింటారనమాట ఇవి. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో ట్రై చేయండి. నేనైతే సింపుల్గా చేశాను. ఇంకా అలా నేను కలిపినాను, ఆల్మోస్ట్ అయిపోయింది. కలుపుతుంటే కలుపుతుంటే మనము ఒక కప్పుకి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ తీపి తినేవాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, మనకు నచ్చినంత మనం వేసుకోవచ్చు. మీకు ఒకవేళ తీపి ఎక్కువ తినాలంటే ఒక కప్పుకి ముక్కాలు కప్పు బెల్లం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా అయిందో? అలా కలుపుతూ కలుపుతూ ఆల్రెడీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అలా కలుపుకొని ఆల్రెడీ చపాతీ మనమైతే చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే మిక్స్ చేసుకొని నేనైతే ఆల్రెడీ చూసారా ఫ్రెండ్స్, మనం సేమ్ చపాతీ అయితే ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే ఆల్రెడీ మనకు ఎంతో టేస్టీగా మనము ఇప్పుడు తయారు చేసుకునే విధానం అన్నీ చూసాం కదా. ఆల్మోస్ట్ మనకు డన్ అయిపోయింది. మనం ఇప్పుడు కడాయి పెట్టుకొని మనం పక్కన ఒక క్లాత్ కానీ ఏదన్నా కవర్ కానీ తీసుకొని మనం ఆల్రెడీ ఆ పెయిన్ వేడైన తర్వాత మనము అప్పుడు ఆయిల్ వేసుకొని మనకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఆయిల్ వేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఆల్రెడీ వేడవుతుంది. మనం పక్కన ఇప్పుడు మనం ఉండలు చుట్టుకొని కొంచెం వాటరు తడి చేసుకొని ఇలా ప్లెట్ చేసుకోవాలి. మీకు నచ్చితే ఉండళ్ళు అలా మధ్యలో సుక్క పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేశాను, నాకు బాగుంటుంది, లుకింగ్ చాలా బాగుంటుంది చూడడానికి. తినేటప్పుడు కూడా మనకు చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేయండి. సింపుల్గా చేశాను, ఎంతో టైం కూడా పట్టదు, సింపుల్గా అయిపోతుంది. ఎందుకంటే మనము బెల్లం పాకము అలాంటివి ఏమీ పెట్టనవసరం లేదు కాబట్టి సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడన్నా మనకు తినాలి అనిపిస్తున్నప్పుడు ఇది 20 రోజుల తర్వాత అయినా తినొచ్చు ఫ్రెండ్స్, ఏం కాదు, చాలా రోజులు ఉంటాయి. మీకు ఇంకా కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త వంటకాలతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడే స్టార్టింగ్లో కాబట్టి నేను ఏదో వచ్చి ఇలా చేశాను ఫ్రెండ్స్, తప్పుగా అయితే అనుకోవద్దు ఫ్రెండ్స్. మరి మీకు నచ్చుతాయి అని అనుకొని చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆల్మోస్ట్ చూసారా, మనకు ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఎక్కువసేపు అయితే మళ్ళీ బాగోదు. కొంచెం లైట్గా మనకు రెడ్ కలర్ వచ్చినంత వరకు మనం అలా డీప్ ఫ్రై చేసుకుంటే ఆల్మోస్ట్ మనకి డన్ అయిపోతాయి. చాలా చాలా బాగుంటాయి. మీకు నచ్చినాయా? మీరు ట్రై చేస్తారా? మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఎలా ఉన్నాయండి? చూస్తుంటే తినేయాలనిపిస్తుందా? చాలా బాగున్నాయి కదా. మీరు ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. నేనైతే ఆల్రెడీ మనకు అయిపోయాయి చూడండి. అలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తిప్పుకుంటూ ఉండాలి. మనము పక్కన ప్లేట్ తీసుకొని టిష్యూ కానీ ఏదన్నా కానీ మనం ఒక ప్లేట్లో ఆల్రెడీ డన్గా పెట్టుకొని తీసుకొని ఆ ప్లేట్లో తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన సజ్జ వడలు రెడీ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. చూసారా ఎంత బాగున్నాయో, చూసేదానికి చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
వావ్, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే టేస్ట్ చేశాను, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.